హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇది వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని ఎవరైతే పేద విద్యార్థులు ఉన్నారో వాళ్ళకు టెక్నికల్ ఎడ్యుకేషన్కి eluru జిల్లా ఆగిరిపల్లి మండలం తోటపల్లిలో ఉన్నటువంటి heal Paradise వాళ్ళు అయితే 1 ఇయర్ పాటు ట్రైనింగ్ ఇస్తామని చెప్తున్నారు. చాలామందికి తెలిసే ఉంటుంది ఇది eluru జిల్లా ఆగిరిపల్లి మండలం తోటపల్లిలో ఉన్నటువంటి heal Paradise institute గురించి. ఇది ఒక పేద విద్యార్థులకు, అనాథ పిల్లలకు ఇంటర్మీడియట్ వరకు కూడా మంచి విద్యను అందిస్తున్నటువంటి ఒక మంచి సంస్థ అన్నమాట ఇది. వీళ్ళు వచ్చేసి మనకు ఇప్పుడు Alekhya heal AI centre of excellence అని అయితే ఏర్పాటు చేశారనమాట. ఇందులో అడ్వాన్స్డ్ కంప్యూటర్ కోర్సులు అయిన artificial intelligence, Android, iOS development, cyber security కోర్సులో ఉచిత శిక్షణ ఇచ్చేందుకైతే దరఖాస్తులను అయితే ఆహ్వానిస్తున్నారు. ఈ కోర్సుల వ్యవధి మనకు ఏడాది పాటు ఉంటుందన్నమాట. ఆయా రంగాల్లో ఎవరైతే నిష్ణాతులతో వీళ్ళైతే ట్రైనింగ్ అయితే ఇప్పిస్తారు. ఈ ట్రైనింగ్ పీరియడ్లో ఉచిత వసతి, భోజనము శిక్ష ఉంటుంది. అదేవిధంగా శిక్షణ అనంతరం ప్లేస్మెంట్కి కూడా వీళ్ళైతే హెల్ప్ చేస్తారనమాట. ఇది చాలా మంచి ఇన్స్టిట్యూట్ అండి. కాలేజీ ఉంది, ఇక్కడ స్కూల్ ఉంది. నేను దీని గురించి అయితే విన్నాను ఇంతకుముందు కూడా చాలాసార్లు, 2-3 సార్లు. ఎవ్రీ ఇయర్ అయితే వీళ్ళు అడ్మిషన్స్ అప్పుడు పేపర్లో ఇస్తారు కాబట్టి నేను చూశాను అనమాట చాలాసార్లు. సో ఈ Alekhya heal AI centre of ఎక్సలెన్స్లో ఎవరైతే 1 ఇయర్ అడ్వాన్స్డ్ కంప్యూటర్ కోర్సులో చేరాలనుకుంటున్నారో వీళ్ళైతే ఎంపీసీలో 60% మార్కులతో పూర్తి చేసి ఉండాలి. ఎంపీసీ, గణితము, ఆంగ్లము, బేసిక్ కోడింగ్ స్కిల్స్ నిర్వహించే పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించాలి. సంవత్సర ఆదాయం లక్షలోపు ఉండాలి. అదేవిధంగా ఆదాయ ధృవపత్రము, తెల్ల రేషన్ కార్డు అయితే ఉండాలి కంపల్సరీగా అని చెప్తున్నారు. ఆఖరి దరఖాస్తుకు ఆఖరి తేదీ మే 10వ తేదీ వరకు అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ పాఠశాల వెబ్సైటే ఉంది, www.healcharity.org. తర్వాత ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారు, 9100024438. ఏ ప్రాంతం వారైనా చేయవచ్చు అన్నమాట వీళ్ళు. ఇక్కడ చూడండి, నిస్సహాయ స్థితిలో ఉన్న విద్యార్థులకు సేవ చేసే అవకాశం లభించడం అదృష్టంగా భావిస్తున్నామని వాళ్ళు తెలియజేస్తున్నారు. ఇదైతే నాకు తెలిసినంత వరకు కూడా చాలా మంచి heal charity అనమాట ఇదైతే, అందులో ఎటువంటి సందేహం లేదండి. సో ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు అలా ఎవరైనా ఉంటే గిన, అంటే ఎక్కువగా డబ్బు పెట్టుకోలేని వాళ్ళు లేదా అనాథలు, ఇంకా ఏదైనా అంటే చదువు కోసం ఆర్థిక సహాయం కోసం ఎదురు చూసే వాళ్ళు, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి, ఉపయోగపడుతుంది. Thank you అండి.